హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to V twenty T V. నేను మీ బంగారాజు. ఓకే, సో మనము గత వారం నుంచి చూస్తున్నాం ఒకటే న్యూస్ బాగా వైరల్ అయిపోతుంది. సో అదేంటంటే Raj Tarun and so Lavanya case. Okay, so ఈ కేసులో అంటే రోజు ఒక ట్విస్ట్ మనకి బయటపడుతుంది. అండ్ రీసెంట్గా తను సో లాయర్కి కొన్ని ప్రూఫ్స్ కూడా ఇచ్చిందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో దాంట్లో దాదాపు ఒక వన్ సెవెంటీ ఫొటోస్ కూడా తను లాయర్కి ఇచ్చానని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇంకోటి మెయిన్గా మనకు బాగా వినిపిస్తుంది ఏంటంటే సో రాజ్ తరుణ్ అనే వ్యక్తి తనకి అంటే అబార్షన్ కూడా చేయించాడని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అండ్ సో చాలా మంది అంటే ఇంకోటి సో రీసెంట్గా ఒక ఆడియో కూడా బయటికి రావడం జరిగింది. అండ్ దాంట్లో వాళ్ళిద్దరూ అంటే బండ బూతులు తిట్టుకుంటున్నారు, సో కొట్టుకుంటున్నారు. అండ్ సో అది అంటే మనకు ఆడియోనే కనిపించి అంటే వినిపించింది అండ్ వీడియో మాత్రం ఎక్కడ కనిపించలేదు. సో అసలు దాంట్లో ఏంది అసలు అని ఎవరు కూడా సరిగ్గా అర్థం కావట్లేదు. అండ్ అంటే ఈ కేసు అంటే ఈ న్యూస్ చూస్తున్న చాలా మంది ఆడియన్స్ కూడా సో చాలా మంది ఏమనుకుంటున్నారంటే కొందరు అంటే raj tarun తప్పు అంటున్నారు, కొంతమంది లావణ్యది తప్పు అంటున్నారు. సో దీంట్లో ఎవరు కూడా క్లారిటీగా అంటే మనము తెలుసుకోలేకపోతున్నాం. ఓకే, సో అసలు అంటే ఏం జరుగుతుంది ఏం కదా అంటే అంటే నిజంగా ఇంకా తెలవాలంటే కొద్దిగా టైం పడుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే సో ఇప్పుడు కొత్తగా అండ్ సో Pawan Kalyan పేరు బాగా వినిపిస్తుంది. మనకు తెలుసు సో పవన్ కళ్యాణ్ ఎంత మంచి వ్యక్తో. సో మనం అంటే తను అనుకుంది మొత్తానికైతే సాధించుంటే అండ్ ఎప్పటి నుంచో తనని అంటే ఎవరైతే తక్కువ చూశారో సో ఇప్పుడు వాళ్ళనే ఇప్పుడు ఏపీ మొత్తం తను ఏలుతున్నాడు సో ఉప ముఖ్యమంత్రిగా. అండ్ రీసెంట్గా తను అంటారు అది ఆ రెస్పాన్సిబిలిటీ కూడా తీసుకోవడం జరిగింది. ఓకే, సో అయితే ఇప్పుడు తను రీసెంట్గా అంటే చాలా ఇంటర్వ్యూస్ ఇచ్చింది. అండ్ రీసెంట్గా ఒక ఛానల్కి ఇవ్వడం జరిగింది. సో ఇంటర్వ్యూలో ఏంటంటే తను అంటే యాంకర్ అడగడం జరిగింది. సో అంటే మీరు అంటే అంటే ఎవరి కోసం చూస్తున్నారా, అంటే ఎవరి అంటే ఎవరైనా సహాయం అడుగుతున్నారా అని చెప్పేసి అనే వేలో తను అడిగితే సో లావణ్య గారు ఏం చెప్పారంటే సో నేను ఎట్లయినా సరే సో పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్తాను, నాకు తను న్యాయం చేస్తారని నమ్మకం నాకు ఖచ్చితంగా ఉంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఓకే, సో ఇంకోటి కూడా అంటే తను అంటే ఏమంటారు తనకి ముగ్గురు భార్యలు అని చెప్పేసి చాలా అంటుంటారు. సో తను న్యాయం చేస్తాడు ఖచ్చితంగా, అంటే ఈ బాధ గురించి తనకు బాగా అర్థమవుతుంది. సో నేను అందుకే నేను ఇండస్ట్రీ వ్యక్తి కాబట్టి అండ్ అలాగే సో ప్రజల్ని పాలిస్తున్న వ్యక్తిగా సో తనకి తెలుసు న్యాయాలు ఏంటి అంటే ఎవరిది తప్పు ఉందో తనకి తెలుస్తుంది. సో కాబట్టి నేను తనని కలిసి సో నా నా అంటే నాకు న్యాయం చేయమని సో పవన్ కళ్యాణ్ గారిని కలిసి నేను కోరుకుంటాను. సో ఖచ్చితంగా త్వరలో తనని కలిసి నేను నా బాధ మొత్తం తనకి చెప్పుకొని సో నాకు న్యాయం చేసేటట్టు సో నేను చూస్తానని చెప్పేసి తను అనడం జరిగింది. ఓకే, సో మొత్తానికి ఏంటంటే సో ఈ కేసు రోజు ఒకటి రోజు ఒకటి బయటపడుతుంది అండ్ రోజు ఒక ట్విస్ట్ కూడా బయటపడుతుంది. ఓకే, సో ఇప్పుడు తను అంటే పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి పోయి తన బాధ చెప్పుకుంటాను, తనకి ఎలా అయినా సరే న్యాయం చేయమని చెప్పేసి నేను కోరుకుంటాను అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఓకే, సో మనకు తెలుసు పవన్ కళ్యాణ్ గారి గురించి. సో తను ఖచ్చితంగా నేను అనుకుంటే కనుక అండ్ ఒకరికి మాట ఇస్తే ఖచ్చితంగా తను నిలబెట్టుకుంటాడు. అండ్ తన సినిమాలు కూడా అదే కనిపిస్తుంది మనకు. అండ్ సో తను బయట తను మాట్లాడాలంటే తన తన వ్యక్తిత్వం కూడా అలాంటిది. సో మరి ఇప్పుడు అంటే ఎంతోమందికి అంటే ఎంతోమంది ఆడబిడ్డలు కూడా తను ఆదుకోవడం జరిగింది. చాలా మంది తన బాధ కూడా వినడం జరుగుతుంది. సో రీసెంట్గా అంటే తన సినిమాల కంటే కూడా అండ్ ఇప్పుడు ప్రజలకి అంటే పాలన చేయడం, వాళ్ళకి సేవ చేయడమే ముఖ్యంగా. సో తను అంటే తను ఎక్కడి నుంచి అయితే గెలిచాడో పిఠాపురం, సో అక్కడనే తను తన ఆఫీస్ ఏర్పాటు చేసుకొని ప్రజలతోటి అంటే నిమగ్నమై ఉన్నాడు అక్కడనే. సో తన సినిమాలు కూడా అంటే తనకి వీలున్నప్పుడు మాత్రం టూ డేస్ త్రీ డేస్ అట్లా నేను సినిమాలు షూటింగ్ చేసుకొని తర్వాత మిగిలిందంతా కూడా నేను ప్రజాసేవకి అంకితం చేస్తాను. సో నాకు ప్రజలు ఇంపార్టెంట్ అనే మనం ఒక స్పీచ్ కూడా వినడం జరిగింది రీసెంట్గా. ఓకే, సో అలాంటి వ్యక్తి దగ్గరికి తను పోతానడం ఆ మాట సో వచ్చింది. సో అది కూడా అంటే మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు. ఓకే, సో ఎవరైతే పవన్ కళ్యాణ్ అంటే ఎవరైతే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉన్నారో సో మీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు లావణ్య గారు సో పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి సో తన బాధ చెప్పుకుంటూ చెప్పుకుంటా అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో దీన్ని మీరు ఎలా చూస్తారు అండ్ తనకి న్యాయం జరుగుతుందంటారా సో పవన్ కళ్యాణ్ దగ్గరికి వస్తారు లేదా అని చెప్పేసి మీరు కింద కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా? Thank you so much.